ముదితలు ముగ్గులు వచన కవిత్వం. రచన లక్ష్మీనారాయణ సీమకుర్తి, ప్రభుత్వ డిగ్రీ కళాశాల, భద్రాచలం. ఆడవాళ్ళందరూ ఆర్టిస్టులే, అందుకు ముంగిట్లో ముగ్గులే సాక్ష్యం. లెక్కలెరిగి చుక్కలనెన్నింటినో చక్కగా పెడతారీ చక్కని చుక్కలు. మెలకువలన్నీ తమకే తెలుసునన్నట్లుగా మెలికల ముగ్గులలో తమ వలపులను వలకబోస్తారీ వయ్యారి భామలు. పండుగ వస్తే చాలు ముంగిట్లో రంగవల్లులను రమ్యముగా తీర్చిదిద్దుతారీ రమణులు. ఎగ్గులు పెట్టడానికి వీలు లేకుండా నిండుగా వేసిన వారి ముగ్గును వారే చూసుకొని మురిసిపోతుంటారీ ముదితలు. భానుడే తెగ బాధపడిపోతుంటాడు ఎప్పటికైనా ఖాళీ వాకిలిని చూడాలని. కానీ తాను రాకముందే తమ పని ముగించుకుని ఇంట్లోకెళ్తారీ ఇంతులు, పూబంతులు, చేమంతులు. ధన్యవాదాలు.